హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మా హోమ్ గార్డెన్ చూపించబోతున్నాను. మా ఇంట్లో పెరటు చాలా పెద్దగా ఉంటుందండి, మంచి ప్లేస్ బాగానే ఉంటుంది మొక్కలు పెట్టుకోవడానికి. అందులో మేము ఒక జామ మొక్క వేసాము. అది వచ్చేసి 4-5 ఇయర్స్ అవుతుంది. ఈ మొక్క చాలా చిన్నగా ఉంటుందండి, అసలు చాలా చిన్నగా ఉంటుంది, ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు. మంచిగా చెట్టు నిండా కాయలు ఉంటాయండి. ఇది ఇప్పుడు ఈ ఖాతా అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఖాతా రెడీగా వస్తుంది. చూడండి ఇప్పుడు ఆ పిందెలు చూడండి, ఇప్పుడే పూలు వస్తున్నాయి, చిన్న చిన్న పూలు.
ఆమె వచ్చే ఉంటది, మనం ఆమె పోయినాక ఎదురు చూస్తాం.
చెట్టు మొత్తం ఉంటుందండి, అసలు గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇది వచ్చేసి రెడ్ జాంకాయ, చాలా చాలా టేస్ట్ ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందో. అసలు ఈ కాయలన్నీ కాసాక అసలు ఆ చెట్టు మొత్తం వంగిపోతుందండి, అంత బాగుంటాయి కాయలు, బరువుగా పెద్ద పెద్దగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి ఇప్పుడు మొత్తం పూత మీద ఉందండి, చెట్టు మొత్తం పూతే. ఇది పూసి కాసాక మళ్ళీ కంప్లీట్ అయినాక మళ్ళీ పూత స్టార్ట్ అయిద్ది, మళ్ళీ అవి కాసాక మళ్ళీ పూత స్టార్ట్ అయిద్ది. ఇలా ఎప్పుడూ ఆ చెట్టు కాస్తూనే ఉంటుంది. చాలా చిన్న చెట్టు అండి, ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు, కొంచెం ప్లేస్లోనే పెట్టుకోవచ్చు. చాలా చిన్న జామ చెట్టు, ఇంతకంటే చిన్నప్పుడు కూడా కాసేదండి. ఈ 3-4 ఇయర్స్ తర్వాత ఇంక ఇంత పెద్దగా అయింది, కానీ ఇంకా చిన్నగా ఉండేది ఇంతకుముందు. చెట్టు మొత్తం కాతే ఉండేది. సూపర్ స్వీట్గా ఉంటాయండి జామకాయలు, రెడ్ జామకాయ చాలా బాగుంటాయి, ఎంత బాగుంటాయో. ఇది దీనికి ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదండి. ఈ ఇంట్లో ఎక్కువ ప్లేస్ లేని వాళ్ళు కానీ, సింగిల్ 2 రూమ్లు ఉన్నోళ్ళు కానీ, తక్కువ ప్లేస్ ఉన్నోళ్ళు కానీ దీన్ని పెట్టుకోవచ్చు. చూడండి ఎంత చిన్నగా ఉందో చెట్టు. ఇంక ఈ మధ్య ఆ మాత్రం కొమ్మలు చాలా కనబడుతుంది. అది చూడండి ఎంత చిన్నగా ఉంటుందో చెట్టు, చాలా చిన్నగా ఉంటుంది. కానీ ఎప్పుడు జామకాయలు ఉంటాయండి. అది చూడండి ఎంత మొదలు చూడండి ఎంత చిన్నగా ఉందో, చాలా చిన్న చెట్టు. ఇంకా స్టార్టింగ్లో అయితే ఇంకా చిన్న చెట్టు, ఆ కిందికి ఉండేది. అంత చిన్న చెట్టు కూడా మంచిగా కాసేది, చాలా బాగుండేది. అసలు జామకాయలు మాత్రం బాగుంటాయండి, మంచి టేస్ట్ ఉంటాయి. అసలు మా పిల్లలు కూడా ఈజీగా కోసుకోవచ్చు వాటిని, పెద్దవాళ్ళు వచ్చి కోసేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొత్తం పూత మీద ఉంది. ఈ పిందెలు అయిపోయి జామకాయలు కాసాక నేను మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. ఇటువైపు ఇంకో చెట్టు అండి, ఇది మీడియం సైజులో ఉంటుంది. ఇది ఏంటంటే పెద్ద వృక్షంలాగైతే ఏం లేదు, మీడియం సైజులోనే ఉంది. ఇది కూడా అసలు చెట్టు నిండా కాయలే ఉంటాయండి. ఈ చెట్టు అయితే మొత్తం వంగిపోతుంది. కాయ సైజు అయితే కొబ్బరి బొండం అంత ఉంటుందండి, అంత పెద్ద కాయలు, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా మస్తు తీయగా ఉంటుంది. ఇది వైట్ జామకాయే.
ఈ చెట్లు మా వారు తీసుకొచ్చారు, ఎంత కొన్నారో నాకు తెలియదు. చాలా బాగుంటాయండి, ఒక్క మొక్క వేసుకున్నా సరిపోద్ది. ఇది కూడా వేసి ఒక 3-4 ఇయర్స్ అవుతుంది. ఇది జాంకాయలు ఉన్నప్పుడు తీసిన వీడియో అండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఇంకా చిన్నగా స్టార్టింగ్లోనే తీసాను నేను. అవి పండేసి పెద్దగా అయ్యేసరికి చాలా పెద్దగా ఉంటాయి జాంకాయల సైజు. చూడండి కొమ్మలు వంగిపోయాయి ఆ బరువుకి. ఇది ఒకసారి జాంకాయలు ఉన్నప్పుడు తీసిన పాత వీడియో అండి. నేను దీనికి కూడా జాంకాయలు వచ్చాక వీడియో తీస్తాను చూడండి. అప్పుడు ఆ చెట్టుకు మొత్తం జాంకాయలు అండి, అసలు గ్యాపే ఉండదు. 1 2 3 4 ఇట్లా కలిసిపోయి ఉంటాయండి. ఒక్కటి సింగిల్గా అసలు కనబడదు, గుత్తులు గుత్తులుగానే ఉంటాయి. చాలా కాస్తాయండి ఆ చెట్టుకు కూడా. ఇది చూడండి, నెక్స్ట్ వంకాయ నారండి. వంకాయ నార తెచ్చి వేసాం మేము. వేస్తే ఏంటో కానీ ఈసారి మొత్తం చెట్లు పోయినాయండి. ఏంటో మొదల నుండే ఎండకపోయేసి మొత్తం పాడైపోయినాయి. అయితే అందులో ఒక 2 మాత్రం మిగిలినాయండి. ఈ 2 చూడండి, అసలు చెట్లు మొత్తం పూతే ఉందండి, అసలు గ్యాపే లేదు అసలు. కానీ ఎంత బాగుంటాయో తెలుసా అండి, కూర వండితే వంకాయ మంచి టేస్ట్ వస్తుంది. ఇంట్లో కదా అండి, ఇంట్లో పండించినాయి కదా, చాలా బాగుంటాయి. చూడండి ఈ మధ్య మా ఇంట్లో ఒక 2-3 ఫంక్షన్లు అయ్యి అందరూ తొక్కేసి ఈ మొక్కలు పోయినాయండి, లేకపోతే ఇంకా చాలా ఉండేటి. చూడండి 2 చెట్లు అప్పటికే వంకాయలు వచ్చేసాయి, 1-2 వంకాయలు కూడా ఉన్నాయి. ఈ పూత మొత్తం పూస్తే మాత్రం మనకు ఫుల్ వంకాయలు వస్తాయి. ఈ 2 చాలా ఉండేటండి, ఒక 8-9 చెట్లు ఉండేది, కానీ ఎందుకో ఎండిపోయినాయి. ఈ జనాలు కూడా చాలా తొక్కేశారు అప్పుడు ఈ ఫంక్షన్ టైంలో, అందుకే చెట్లన్నీ పోయాయి. ఇవి 2 మిగిలినాయి. చూడండి వంకాయ చిన్నది ఒకటి ఉంది, చాలా పూత వచ్చిందండి. అసలు ఆ పూత మొత్తం మంచి కాయలు కాయాలే కానీ మనకు ఫుల్ వండుకోవడానికి మంచిగా సరిపోతుంది. బాగుంటాయండి వంకాయ, ఇంట్లో పండించిన వంకాయ కదా, వండితే చాలా టేస్ట్ వస్తుంది. అందులో ఒక పుచ్చు కూడా ఉండదండి, మంచిగా ఫ్రెష్గా ఉంటాయి కాయలు కూడా, చాలా బాగుంటాయి. అన్ని చెట్లలో ఈ జామ చెట్టు మాత్రం ట్రై చేయండి పెట్టుకోవడానికి. చూడండి పూత ఎంత చక్కగా వచ్చిందో అసలు. ఆ కాకుకి పూత అండి, ఆ కాకు కింద పూతుంది. ఒక్కొక్కటి 4-5 కాయలు ఒక దగ్గరే అండి, అంటే 4-5 పూలు ఒక దగ్గరే ఉన్నాయి. ఇది చూడండి దీనికి 6 పూలు ఉన్నాయి. ఆ జాంకాయలు కూడా అలాగే కాస్తాయండి, అసలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఈ మొక్క కానీ మీకు ఎక్కడ దొరికినా తెచ్చి పెట్టుకోండి. ఇలాంటిది ఒక్కటి చాలండి, దీనికి ఏదో పెద్ద ప్లేస్ అవసరం లేదు, మీకున్న ప్లేస్లోనే పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద కుండీలలో కూడా పెట్టుకోవచ్చు అండి మట్టి వేసుకొని. అంత చిన్న మొక్క ఇది, అంటే జామ చెట్టు ఉన్నట్టు ఉంటుంది, జాంకాయలు ఉన్నట్టు ఉంటుంది. మనకు ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేసుకోదు. రెంటెడ్ హౌస్లో ఉన్నోళ్ళు కూడా చక్కగా ఈ చెట్టును పెట్టుకోవచ్చు. ఒక సైడుకు పెద్ద డ్రమ్ము లాంటి దాంట్లో సగం కట్ చేసుకొని అందులో మట్టి వేసుకొని ఒక కుండీలాగా చేసుకొని ఇది పెట్టుకోవచ్చండి. ఇది పెద్ద వృక్షం అయితే కాదు. మేము పెట్టిన 3-4 ఇయర్స్కి ఇంత పెద్దగా అయింది. ఇంకా చిన్నగా ఉండేదండి, చిన్నప్పటి నుండే మస్తు కాయలు కాసేది.
అండ్ మా సార్ తెచ్చారు ఇది, ఎక్కడ కొనుక్కొచ్చారో తెలియదు, కానీ చాలా బాగుంటుందండి. కాయ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. రెడ్ జామకాయ చాలా బాగుంటుంది. అసలు చెట్టు నిండా కాత వస్తుందండి. చూడండి పూత చూడండి, ఆకు ఆకు దగ్గర పూతలే, ఆకు ఆకు ఎక్కడ ఆకుంటే అక్కడ 2 3. చెట్టు చిన్నదైనా కాయలు మాత్రం చాలా వస్తాయండి, చాలా కాయలు కాస్తాయి. చూడ్డానికి చెట్టు చిన్నగా ఉంటుంది కానీ చాలా కాయలు కాస్తాయి. చాలా బాగుంటుంది చెట్టు. పెట్టుకోవడానికి ట్రై చేయండి, ఎక్కడ దొరికినా వదలకండి. చూడండి, ఒకప్పుడు మన ఇళ్ళల్లో ప్రతి ఇంట్లో జామ చెట్టు, మామిడి చెట్టు తప్పకుండా ఉండేటి. అప్పుడు అసలు ఎన్ని జామకాయలు తినేవాళ్ళమో, కానీ ఇప్పుడు బజార్లో కొనుక్కోవాల్సి వస్తుంది. కొనుక్కుంటేనే కానీ అసలు జామకాయలు దొరకట్లేవు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చెట్లు ఏమన్నా దొరికితే మాత్రం వేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి చెట్టు మొత్తం ఎలా ఉందో, అసలు ఎంత చక్కగా అంటే అంత కాయలు కాస్తుందండి. ఇంకా మీరు ఇప్పుడు స్టార్టింగే తెచ్చుకుంటే ఇంకా చిన్నగా ఉంటుందండి. ఆ చిన్న చెట్టుకి ఇంకా చాలా కాయలు కాస్తుంది. ఇప్పుడు ఇది 3-4 ఇయర్స్ అయింది కాబట్టి ఇంక ఇంత పెద్దగా కనబడుతుంది. చూడండి, మీకు ఎక్కడ దొరికిన ఈ చెట్టు అయితే తెచ్చి పెట్టుకోండి. చూడండి మొత్తం పూత, కాయలు కాసాక కూడా నేను ఈ వీడియో తీసి పెడతానండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. చెట్టు నిండా కాయలతో మంచిగా కనబడుతుంది. అప్పుడు తప్పకుండా నేను మళ్ళీ వీడియో తీసి పెడతాను. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇవ్వట్లేరండి, చూసాక ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీ అందరికీ ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా పెడతానండి. Thanks అండి, thanks for watching. Video అంతా చూసి లైక్ ఇచ్చినందుకు చాలా thanks అండి. Thank you.